ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొన్నాళ్లుగా పెను ప్రకంపనలు సృష్టిస్తున్న మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అనూహ్య మలుపు చోటు చేసుకుంది. సరిగ్గా సంక్రాంతి సంబరాలు మొదలయ్యే భోగి పండుగ వేళ వెలువడిన ఈ తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని భావిస్తున్న తరుణంలో వెలువడిన ఈ కోర్టు తీర్పు రాజకీయ వర్గాల్లో ఫ్యూజులు ఎగిరిపోయేలా చేసింది. ఈ కేసు విచారణలో సీబీఐ సేకరించిన సాక్ష్యాలు మరియు నిందితుల వాంగ్మూలాలను పరిగణనలోకి తీసుకున్న ధర్మాసనం ఊహించని విధంగా కీలక వ్యాఖ్యలు చేస్తూ తుది నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ తీర్పు వెనుక ఉన్న లోతైన విశ్లేషణను గమనిస్తే, వివేకా హత్య వెనుక ఉన్న అసలు సూత్రధారులు మరియు పాత్రధారుల పేర్లు బహిర్గతం కావడమే కాకుండా కొందరికి కఠిన కారాగార శిక్షలు ఖరారు కావడం గమనార్హం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ కేసులో అసలు నేరస్తులు ఎవరో తెలియకపోవడంతో సామాన్య ప్రజల్లో కూడా ఒక రకమైన ఉత్కంఠత నెలకొంది. పండగపూట వెలువడిన ఈ తీర్పు రాజకీయ సమీకరణాలను ఒక్కసారిగా మార్చేసింది. అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం పతాక స్థాయికి చేరుకుంది. ఎన్నో మలుపులు తిరిగిన ఈ కేసులో చివరకు న్యాయమే గెలిచిందని ఒక వర్గం వాదిస్తుంటే, ఇది రాజకీయంగా కక్ష సాధింపు చర్యలు అని మరో వర్గం ఆరోపిస్తుంది. అయితే కోర్టు అందించిన ఆధారాలు మరియు ఫోరెన్సిక్ నివేదికలు ఈ కేసులో ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ హత్యకు గల ఆర్థిక మరియు రాజకీయ కోణాలను ధర్మాసనం తీవ్రంగా పరిగణించింది. హత్య జరిగిన ఈ తీరును పునః పునర్నిర్మించిన సీబీఐ అధికారులు వాదనలతో ఏకీభవించిన కోర్టు బాధ్యులైన వారిపై ఉక్కుపాదం మోపింది. ఈ తీర్పు ప్రభావం రాబోయే ఎన్నికలపై కూడా ప్రభావం బలంగా పడే అవకాశం ఉంది. ఒక ముఖ్యమైన రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తి హత్య కావడం మరియు ఆ కుటుంబంలోని సభ్యుల పేర్లే విచారణలో తెరపైకి రావడం ఈ కేసును మరింత జాటిల్యం చేశాయి. భోగి మంటలు సాక్షిగా పాత పాపాలు కాలిపోతాయన్న నమ్మకం ఉండగా, ఈ తీర్పు ద్వారా నిజాలు నిగ్గు తేల్చడం విశేషం. ఈ సంచలన తీర్పు వల్ల రాష్ట్ర రాజకీయాల్లో ఒక శకం ముగిసి మరో కొత్త చర్చకు తెరలేపింది. ఇన్నాళ్లుగా దోషులు ఎవరో తెలియక సతమతమవుతున్న వివేకా అభిమానులకు మరియు ఆయన కుమార్తె సునీతకు ఈ తీర్పు ఒక రకమైన ఊరటనిచ్చింది. ఈ న్యాయ వ్యవస్థపై ఉన్న నమ్మకాన్ని ఈ తీర్పు మరింత బలపరిచింది. సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుతున్న జనాలకు ఈ వార్త ఒక షాకింగ్ న్యూస్గా మారింది. ఎందుకంటే ఈ కేసులో శిక్ష పడిన వారి జాబితాలో రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పిన నేతలు ఉండడం గమనార్హం. వారి రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. కేవలం హత్యకు పాల్పడిన వారికే కాకుండా ఆ నేరాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించిన వారికి మరియు సాక్ష్యాలను తారుమారు చేసిన వారికి కూడా కోర్టు చుక్కలు చూపించింది. ఈ తీర్పులోని ప్రతి అంశం నిందితులకు పీడకలలా మారింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ స్థాయి సంచలనం గత దశాబ్ద కాలంలో మరే కేసులోనూ రాలేదనే చెప్పాలి. భోగి పండగ రోజున వెలుగులోకి వచ్చిన ఈ నిజాలు రాబోయే రోజుల్లో ఇంకెన్ని పరిణామాలకు దారితీస్తాయో చూడాలి. మొత్తం మీద వివేకా హత్య కేసులో వెలువడిన ఈ తీర్పు రాష్ట్ర రాజకీయాలపై రాజకీయాల చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది.